Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు, పనులకు వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా అంత జాగ్రత్తగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, మనస్పర్ధలు ఎవరితోనన్నా ఉంటే మొదట వాళ్లతో సమాధాన పడిన తర్వాతే అప్పుడొచ్చి ప్రార్థనలో కూర్చోండి. అలాగే ప్రతిరోజు కూడా తగ్గింపు ప్రార్థన, తగ్గింపు తగ్గింపు, దీన మనసు కలిగి ఉండాలని తండ్రి చెప్తున్నాడు. తండ్రే అంతకు తగ్గించుకున్నప్పుడు మనమెంతండి? తండ్రి అంత సహించినప్పుడు మనమెంత? మనం కూడా సహించాలి. ఓర్పు సహనంతో ఉండాలి. ప్రతి విషయంలో కూడా దేవునికి ఇష్టంగా జీవించాలని ఆ మనసు ఇవ్వమని తండ్రిని అడుగుదాము. ఎవరి మీద కోపం పెట్టుకోవద్దు. అలా పెట్టుకుంటే మన ప్రార్థనకు జవాబు రాదు. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా తండ్రి. ఇంత క్షేమంగా ఇంత జాగ్రత్తగా మమ్మల్ని మీరు కాపాడడానికి ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా? మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? ఎటువంటి అర్హత లేని మమ్మల్ని ఇంత జాగ్రత్తగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారమయ్యా, మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు, కన్నీరు కారుస్తున్నారు, హృదయాన్ని కృమ్మరిస్తున్నారు నా ప్రభా, బిడ్డల ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించిన తండ్రి. సమస్యకి పరిష్కారం, ప్రార్థనకి జవాబు పంపించమని అడుగుచున్నాం ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, కరుణగల దేవా, మరి మా మీద జాలిపడి నా తండ్రి మమ్మల్ని క్షేమంగా కాపాడుతున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మా కుటుంబాలు మా హస్తంతో మా చేతులతో మేము కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోయింది నా తండ్రి, ఒక్క చిన్న సమస్య వస్తేనే. కానీ మీ హస్తాలతో మా కుటుంబాలు కడితే నా ప్రభా, బండ మీద కట్టిన ఇల్లులాగా ఎన్ని శ్రమలు ఎన్ని సమస్యలు వచ్చినా సరే పడిపోకుండా స్థిరంగా గట్టిగా ఉంటుంది నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, సమస్యలు వచ్చినప్పుడు సమస్యల గురించే బిడ్డలు ఆలోచిస్తున్నారు. ప్రార్థనలో మీ పాదాల దగ్గర పెట్టిన తర్వాత కూడా మరలా నా సమస్య పోయిద్దో పోదు, నా సమస్యకి పరిష్కారం ఎక్కడి నుంచి వచ్చిందని నా ప్రభా లోకస్తులాగా ఆలోచిస్తున్నారు. సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య తీసేయమని కాకుండా నా తండ్రి అసలు ఎందుకు వస్తుంది, ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలలు నా ఇంట్లో ఈ సమస్య ఎందుకు పోవట్లేదు, ఎక్కడన్నా నేను జారిపోతున్నాను, ఏ విషయంలోనైనా నా తండ్రి మనసు నా తండ్రి హృదయం నొచ్చుకునేలా నేను ప్రవర్తించేనా, నా తండ్రిని బాధ పెట్టేనా, నా ఇంట్లో వాళ్ళు ఎవరైనా జారిపోతున్నారా అని ప్రభా జ్ఞానుల వలె ఆలోచించుకుని నా ప్రభా వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకునే తెలివి జ్ఞానాన్ని మాకు అనుగ్రహించు నా ప్రభా. మరి పశ్చాత్తాపపడి కన్నీటితో ఆ తప్పు ఒప్పుకునే మనసు నా ప్రభా, అటువంటి హృదయాలను మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరెవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో నా తండ్రి, అప్పులతో ఉన్న ప్రభా బాధపడుతున్నారు, అప్పులు ఎలా తీర్చాలో తెలియక నా ప్రభా ఎవరిని సహాయం అడగాలో తెలియక సతమతమైపోతున్నారు నా తండ్రి. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా, మనుషుల మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు, మీ మీదే ఆధారపడే మనసుని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మరి తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా ప్రభ ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో అప్పులు చేస్తుంటే అయ్యో నా తప్పే కదా అని ఎంతో మంది నా ప్రభ వారు చేసిన తప్పు గ్రహించుకునే ఆ తెలివిని మీరిస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఆ గ్రహింపించిన దేవా మరి బిడ్డలు పశ్చాత్తాపడి బిడ్డలు వారు చేసిన తప్పు ఒప్పుకుంటుండగా బిడ్డల మీద జాలిపడి కనికరపడి మీ చిత్తమైతే నా తండ్రి వారి అప్పులు తీరే దారి ద్వారాలు మీరు తెరవమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు వారు చేయదగిన పని బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం ప్రభా. మీ ఆశీర్వాదం మా కుటుంబాల్లో ఉంటే చాలు నా తండ్రి. తక్కువ సంపాదించిన నా ప్రభా కుటుంబంలో మా గృహంలో సమృద్ధిగా అన్ని సమకూరుతాయి నా తండ్రి. అది మీ కృప నా ప్రభ, మీ ఆశీర్వాదంతో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మా కుటుంబాల్లో ఉన్న కోపం, ద్వేషాలు, మనస్పర్ధలు, అసహనాన్ని తీసివేసిన ప్రభ మీ ఓర్పు, మీ సహనం నా తండ్రి, మీ ప్రేమ, మీ జాలి, మీరెంత క్షమించారు అటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించి నూతన హృదయాలు మాకు ఇవ్వమని అడుగుచున్నాం ప్రభా. సిలువలో మీరెంత సహించారు, మీరెంత ఓర్చుకున్నారు నా తండ్రి. మరి మీ శాంతితో ప్రభా మా కుటుంబాలు, మా దేశాలను నింపమని అడుగుచున్నాం నా ప్రభా. నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పిన దేవా మీ శాంతిని ప్రభు మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందరు అని చెప్పిన దేవా సాత్వికమైన మనసు మా అందరికీ దయచేయండి నా తండ్రి. కోపం లేకుండా, ద్వేషం లేకుండా నా ప్రభా, దురుసుగా ప్రవర్తించకుండా, గర్వం అహంకారం అనేది మా దరికి చేరకుండా నా ప్రభా దీన మనసు, తగ్గింపు ప్రార్థన, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు జీవితం, తగ్గింపు మాటలు, తగ్గింపు చూపులు నా తండ్రి, తగ్గింపు నడబడి నా ప్రభా మాకు అనుగ్రహించి నేర్పించమని అడుగుచున్నాం నా తండ్రి. మీరెంత తగ్గించుకున్నారు, మీరెంత దీన మనసు కలిగి ఉన్నారు, ఆ మనసే మాకు అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. ప్రతి ఒక్కరి గృహంలో నా ప్రభా మీ కృప నా తండ్రి ఉంచమని అడుగుచున్నాం ప్రభా. మరి ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, ఇక వేరే దారి లేదమ్మా, ఎలా ఈ సమస్యల నుంచి బయటపడాలో తెలియట్లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో, భయపడుతున్నారో ప్రతి ఒక్కరికి మీరే ధైర్యాన్ని ఇవ్వండి. ఒక్క దినమందే నా ప్రభా, యోబు గారికున్న ఆయన కుటుంబాన్ని కోల్పోయాడు, బిడ్డలను కోల్పోయాడు నా తండ్రి, ఆయనకున్న సమస్తాన్ని కోల్పోయాడు. అయినా సరే భయపడలేదు, అధైర్యపడలేదు, అవిశ్వాసిగా మారలేదు నా ప్రభ. ఎంతో ధైర్యంగా విశ్వాసంతో ఉండి యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకి మహిమ కలుగునుగాక అన్నారు. ఎంత గొప్ప ధన్యత నా ప్రభ, అంత గొప్ప మనసు ధైర్యం ఇచ్చిన దేవా. యోబు గారు అంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే ఒక్క చిన్న సమస్య వస్తేనే నా ప్రభ, ఇంట్లో వాళ్ళని ఒక్కళ్ళని మేము పోగొట్టుకుంటేనే ఎంతో వేదన పడిపోతున్నాం. ఆ బాధలో నుంచి బయటకు రావడానికి ఎంతో టైం పడుతుంది. కానీ నా ప్రభ మీరిచ్చే ధైర్యం నా తండ్రి, మీ కృప నా ప్రభ మాకు తోడుగా ఉంటే చాలు నా తండ్రి. యోబు గారికి ఇచ్చిన విశ్వాసాన్ని, ధైర్యాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి ఆత్మీయంగా నా ప్రభ ప్రతి ఒక్కరు మీకు దగ్గర అవ్వాలి, మీ గురించి ఆలోచించాలి. వారి ఆలోచనలు, వారి పనులు, వారు ఎంత బిజీగా ఉన్నా సరే వారి ధ్యాసంతా మీ మీదే పెట్టేలా వారికి నూతన హృదయాలు మాకు అనుగ్రహించండి నా ప్రభ. ఎంత బిజీగా ఉన్నా సరే నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి నేను ఇంత చక్కగా పని చేయగలుగుతున్నాను, నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఇంత క్షేమంగా నేను ఇంటికి చేరుకోగలిగాను అని నా ప్రభ ప్రతి విషయంలో కూడా మీకు చెందాల్సిన మహిమ ఘనత మీకే చెల్లించేలా నా ప్రభ ప్రతి ఒక్కరి హృదయాలు మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో నా ప్రభ, గర్భాశయ క్యాన్సర్తో, గర్భాశయంలో నా ప్రభ నీటి బుడగలు ఉన్నాయని నా ప్రభ, మరి థైరాయిడ్తో బాధపడే వాళ్ళు, కడుపులో గడ్డలు నా తండ్రి, డైజెషన్ ప్రాబ్లమ్స్తో ఉన్న బాధపడే వాళ్ళు నా తండ్రి, పక్షవాతంతో మరి మంచాన ఎవరైతే ఉన్నారో, నడవలేని పరిస్థితుల్లో ఉన్నారో, ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభ, మరి కీళ్ళ సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో, నడవలేని పరిస్థితిలో ఉన్నారు, భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు నా ప్రభ. అలాగే నా తండ్రి కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని నా ప్రభ, కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి, లివర్ ప్రాబ్లంతో నా తండ్రి, గుండె జబ్బులతో బాధపడే వాళ్ళు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని ప్రభ ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో, ఇంకా అనారోగ్యంతో ఎవరైతే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారో, ఐసీయూలో కోమాలో ఉన్నారో, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా ప్రభా. తప్పు మాదే నా తండ్రి, మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మేమే ఎక్కడో మీ మాట నొచ్చుకుని, మీ మాట తప్పి నా ప్రభ ప్రవర్తించుంటాం, మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటాం నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు ప్రతి ఒక్కరి మీద నా ప్రభ, జ్వరమైనా ఇంకొకటైనా ఏ అనారోగ్య సమస్య అయినా సరే యేసు నామంలో బిడ్డలకి సంపూర్ణ స్వస్థత మీరే దయచేయమని అడుగుచున్నాం ప్రభా. మరణించిన వారిని కూడా తిరిగి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉందని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా ప్రభా, మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు గ్రహించుకునేలా నా తండ్రి, తెలుసుకునేలా నా ప్రభా, మీ గొప్పతనం తెలిసేలా ప్రతి ఒక్కరికి సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి నా ప్రభా. ఆ కుటుంబస్తులకి ధైర్యాన్ని ఇవ్వండి, విశ్వాసంలో బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే నా తండ్రి వివాహం కావట్లేదని బాధపడుతున్నారు, వివాహ వయసు దాటిపోతుందని బాధపడుతున్నారు నా ప్రభా, తమ బిడ్డల వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఎవరైతే కోరుకుంటున్నారో ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ కృపను బట్టి నా ప్రభా, మరి ఒకవేళ నా తండ్రి వివాహం లేట్ అయిందని బాధపడే వాళ్ళు వాళ్ళ సొంత ఆలోచనతో డిలే చేస్తుంటే క్షమించండి నా ప్రభా. లోకస్తులాగా ఆలోచించుంటే బిడ్డలు క్షమించిన తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, మాకున్న వెర్రితనాన్ని తీసివేసి మీ జ్ఞానంతో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, మీ చిత్తంలో నా ప్రభా మీకు లోబడి జీవించే వాళ్ళు, మీ ఎడల భయభక్తులు కలిగి నా తండ్రి ప్రతి విషయంలో మీ మాట చొప్పున నడుచుకునే అటువంటి వ్యక్తులను ప్రభా, అటువంటి సంబంధాలు బిడ్డలకు జతపరిచిన ప్రభా, మంచి సంబంధాలు నా తండ్రి బిడ్డలకి ప్రభా కుదర్చమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలకు నా ప్రభా ప్రతి విషయంలో మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. మరి సంబంధాలు అయితే వస్తున్నాయి కానీ ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియట్లేదమ్మా అని బాధపడుతున్నారు నా ప్రభా. మరి మీ జ్ఞానంతో బిడ్డలు నింపి ఎప్పుడు ఎక్కడ ఎలాంటి ఆలోచన చేయాలి, ఎలాంటి సలహా తీసుకోవాలి అనే ప్రభ, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో మీరిస్తేనే నా తండ్రి మేము ఆ ప్రకారంగా మేము నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఏది మాకు ఏది సరైందో, ఏ సమయంలో మాకు ఏది చేరవేయాలో, ఎప్పుడు మాకు ఏది అవసరమో మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. మరి బిడ్డలు నా ప్రభ మీరే తోడుగా ఉండి బిడ్డలకి, వారి బిడ్డలకు నా ప్రభ మంచి సంబంధాలు మీ చిత్తంలో జతపరచమని నా ప్రభ అడుగుచున్నా నా తండ్రి. మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదన్నారు నా ప్రభ. విడదీసే నా ప్రభ పరిస్థితి బిడ్డలకు రానివ్వరు నా తండ్రి. అలాగే నా ప్రభ భర్తకు లోబడే మనసు గల భార్య నా ప్రభ మీ ఎడల భయము భక్తి కలిగి తగ్గింపు దీన మనసు కలిగి నడుచుకునే అటువంటి బిడ్డలకు జతపరచండి. మీ ఎడల భయభక్తులు కలిగి భార్యను ప్రేమించే మనసు మీ మాట చొప్పున నడుచుకునే అటువంటి బిడ్డలకు జతపరిచి వారిద్దరి వివాహాలు మీ చిత్తంలో ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ వివాహాలు పెట్టుకుని ఉన్నారో మీ కృపను బట్టి మీ చిత్తంలో ఎవరికి నా ప్రభ వివాహాలు కుదిరాయో నా తండ్రి, మరి బిడ్డలకు నా ప్రభ తల్లిదండ్రులకు మీరే ముందుండి నా తండ్రి ఏ లోటు లేకుండా నా ప్రభ ఎటువంటి అప్పులు పాలవ్వకుండా, ఆర్థిక సమస్యలు రాకుండా, మనుషుల మీద బిడ్డలు ఆధారపడకుండా, ఎటువంటి లోటు లేకుండా మీరుంటే చాలు నా తండ్రి. ఆ లోటు అనేది కనపడుతుంది నా ప్రభ. సమస్తము వాళ్ళకి కావలసినవన్నీ సమకూర్చమని ప్రభ బిడ్డల వివాహాలు ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి వివాహాల తర్వాత బిడ్డల గర్భాలను తెరవమని అడుగుచున్నాం ప్రభ. నా మాట కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలి నా ప్రభ. మీరు పక్షపాతి కారు అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా తండ్రి, మీరు వారి బిడ్డల చేతులు విడిచిపెట్టరు అని నా ప్రభ బిడ్డలు గ్రహించుకునేలా ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మా దేశ నాయకులను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. మా దేశాన్ని ఎలా పరిపాలించాలో, ఏ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో మంచి సలహా తీసుకునే జ్ఞానంతో నా ప్రభ బిడ్డలు నింపండి నా తండ్రి. దేశాన్ని ఎలా పరిపాలించాలో, శత్రువులను ఎలా ఎదుర్కోవాలో నా ప్రభ, మరి దేశంలో ఉన్న పరిస్థితులు ఎలా మార్చాలో తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ.
మరి దేశంలో జరుగుతున్న యుద్ధాలను నా ప్రభా ఆపగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మరి ఎంతో మంది నా తండ్రి మరి మా దేశం తరపున యుద్ధం చేస్తుండగా నా తండ్రి ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండి యుద్ధము యెహోవాదే అని నా ప్రభ మీ చేతికి అప్పగించి దావీదు గారు యుద్ధాలకు వెళ్ళారు నా తండ్రి. మీరే ముందుండి నా ప్రభ యుద్ధాన్ని గెలిపించారు నా తండ్రి. దావీదు గారిని గెలిపించారు. దావీదు గారు అంత గొప్ప వాళ్ళం కాదయ్యా, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే మీరు పక్షపాతి కారు నా ప్రభ. మరి బిడ్డలు యుద్ధం చేస్తుండగా మీరే బిడ్డల ముందుండి నా ప్రభ మరి యుద్ధాన్ని జరిగించమని నా తండ్రి ఆపివేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఏ శత్రువులు మా దేశంలోకి చొరబడకుండా నా ప్రభ మరి బిడ్డలకు నా తండ్రి మా అందరికీ మీ రక్షణ కంచెవేయమని అడుగుచున్నాం ప్రభ. మీ శాంతితో మా దేశాలు నింపమని అడుగుచున్నాం. కఠినమైపోతున్న హృదయాలు కరిగింప చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. శత్రువులనైనా క్షమించమని మీరు చెప్పారు. అటువంటి మనసును నా ప్రభ మాకు అనుగ్రహించండి. దేశాల మధ్య నా తండ్రి శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారో నా తండ్రి, మ్యారేజ్ అయ్యి ఎన్నో సంవత్సరాలైంది అయినా సరే గర్భఫలం పొందుకోలేదమ్మా అని నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభ ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అని చెప్పిన దేవా, మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే మేమెలా నడుచుకోవాలి, మేమెలా ప్రవర్తించాలి, మేమెలా మీ ఎడల భయభక్తులు కలిగి జీవించాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే మీకు ఇష్టలుగా ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభ. ఓర్పు సహనాన్ని బిడ్డలకు ఇవ్వండి. ఎవరు వాళ్ళు నిందించకుండా, ఎవరు అవమానకరంగా మాట్లాడకుండా నా తండ్రి, ఎవరైతే కన్నీరు కారుస్తున్నారో, హన్నా వల్ల ఎవరైతే హృదయాన్ని కృమ్మరిస్తున్నారో నా ప్రభ, మరి హన్నా బిడ్డల కోసం ప్రార్థన చేసినప్పుడు మొదట ఆమెకున్న దుఃఖాన్ని తీసివేసి తర్వాత నా ప్రభ మంచి ప్రవక్తలు నా తండ్రి ఆమె అనుగ్రహించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. హన్నా గారంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి, ఆమెతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే బిడ్డలు నా తండ్రి కన్నీరు కారుస్తుండగా ప్రతి ఒక్కరికి నా ప్రభ మరి మీ చిత్తంలో నా తండ్రి గర్భఫలం పొందుకునేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం. ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరెవరైతే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి ఆత్మీయంగా మీకు దగ్గర అవ్వాలి నా ప్రభ. మరి మీ మీదే ఆధారపడాలి, మీ గురించి ఆలోచించాలి నా తండ్రి. ఏ సమస్య వచ్చినా సరే నా తండ్రి దగ్గర కూర్చుంటేనే నాకు ఆ సమస్య పరిష్కారం అయింది. మనుషుల వైపు నేను చూడను, నా తండ్రికి నేను దగ్గర అవ్వాలి, నా తండ్రికి ఇష్టంగా జీవించాలంటే నేనేం చేయాలి అని నా ప్రభ వాళ్ళు ఏ పనిలో ఉన్నా ఆలోచించుకునే అటువంటి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. లోకస్తులాగా లోకపరమైన వాటి గురించి ఆలోచించకుండా భయపడకుండా నా తండ్రి గురించి నేను ఆలోచిస్తే నాకు కావాల్సినవన్నీ నా తండ్రి చూసుకుంటాడు అనే ప్రభ ఆలోచన జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే మీ కృపలో నా ప్రభ వారు చేసే వ్యాపారాన్ని ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా ఫలింపచేయమని అడుగుచున్నాం ప్రభ.
ఒకవేళ నష్టాల్లో నడుస్తుంటే మీ చిత్తంలో ప్రభా తిరిగి లాభాల్లో నడిపించగల శక్తి మీకు మాత్రమే ఉందని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా బిడ్డల వ్యాపారాలను ప్రభ ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే తెల్లవారుజామున లేచి మీ పాదాలు పట్టుకోవాలని ఆశ కలిగి ఉన్నారు, మెలకు రావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారు, ఒక్కసారి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని బిడ్డల మీద నా ప్రభ మీ హస్తం ఉంచి బిడ్డలు తట్టి లేపి నా ప్రభ ప్రార్థనలో కూర్చోబెట్టమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, మీ కృపను బట్టి ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో నా ప్రభ, తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. పాప నా తండ్రి, మరి కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవం కూడా మీ హస్తంతో నిర్మించమని అడుగుచున్నాం ప్రభ. మరి తల్లికి బిడ్డకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా నా తండ్రి మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం ప్రభ. ప్రతి రిపోర్టు నార్మల్ గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని బిడ్డలకు దయచేయండి నా ప్రభ. మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా డెలివరీ టైంలో నా తండ్రి ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించిన నా ప్రభ. అలాగే నా తండ్రి, ఎవరైతే దూర ప్రాంతాలకు దూర దేశాలకు నా తండ్రి పనుల కోసం వెళ్ళారు, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి. దేశంగానే దేశం వెళ్ళారు నా ప్రభ, కుటుంబాలను వదిలిపెట్టి మరి భయపడకుండా బిడ్డలు అధైర్యపడకుండా నా కుటుంబానికి తోడెవరు, నాకు తోడెవరు అని బిడ్డలు బాధపడకుండా నా తండ్రి మరి యోబు వలె ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఒకానొక సమయంలో యోసేపు గారు కూడా నా తండ్రి మరి బానిసగా అమ్మబడినప్పుడు ఆ జైలు అధికారికి, ఇంటి యజమానికి నా ప్రభ యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. అటువంటి దయ ప్రభ మీ బిడ్డల మీద కలిగించండి నా తండ్రి. వాళ్ళు ఎవరి దగ్గర అయితే ఎవరి దగ్గర పనిచేస్తున్నారు ఆ యజమానుడికి నా ప్రభ బిడ్డల మీద జాలి దయ పుట్టించి నా తండ్రి వారిని ఇబ్బంది పెట్టకుండా పనిలో ఎవరు వాళ్ళ మీద నా ప్రభ నిందలు వేయకుండా, వారిని మోసం చేయకుండా, వారిని బాధ పెట్టకుండా ఉండే మనసుని ప్రతి ఒక్కరికి అనుగ్రహించిన నా ప్రభ. మరి బిడ్డలు వారు చేసే పనిని ఆశీర్వదించిన ప్రభ, వారు చేసిన పనికి చేసిన కష్టానికి తగిన జీతం పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మరి యజమానులకు ప్రభ బిడ్డల మీద జాలి దయ పుట్టించిన తండ్రి వారు చేసిన కష్టానికి తగిన జీతం ఇవ్వాలి అనే మనసుని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు బిడ్డలకు రాకుండా, ఎటువంటి అనుకోని ప్రమాదాలు బిడ్డలకు రాకుండా నా ప్రభ, మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా మీ కాపుదల మీ రక్షణ నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. మీ బలము మీ శక్తితో బిడ్డలు నింపమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి గడిచిన ఈ దినమంతా ప్రభ ఏదైనా విషయంలో మేము జారిపోయి ఉంటే, ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించితే, మా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే నా ప్రభ క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణ గల దేవా, మా మీద జాలిపడి కనికరపడి ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే దయతో క్షమించండి నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి నా ప్రభ. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి నా ప్రభ సమస్యల మీద వాళ్ళ దృష్టి పెట్టకుండా వారి ఆలోచన మొత్తం నా తండ్రి సమస్యల మీద పెట్టకుండా ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించండి. నిద్రలేమి సమస్యతో నా ప్రభు ఎవరు బాధపడకుండా, మరి నిద్రలో ఎవరైతే నా ప్రభు బిడ్డలు భయపడుతున్నారని ఏ తల్లిదండ్రులు అయితే చెప్తున్నారో ఆ బిడ్డలకు ప్రభు మీరే తోడుగా ఉండి ఎటువంటి అపవాద శక్తులు, దురాత్మ శక్తులు, చేతబడి శక్తులు బిడ్డల్ని నా ప్రభ ఇబ్బంది పెట్టకుండా యేసు నామములో వాటిని తరిమేసి నా ప్రభ మా అందరికీ గాఢ నిద్ర దయచేయమని అడుగుచున్నాం ప్రభ. ఒకానొక సమయంలో ఏలియా గారంత ప్రవక్తే నా తండ్రి సమస్య వస్తుందని భయపడినప్పుడు ఆ సమస్య పోగొట్టడానికి నా ప్రభ గాఢ నిద్ర మీరే దయచేశారు. అటువంటి గాఢ నిద్ర నా ప్రభ మా అందరికీ అనుగ్రహించండి. ఏలియా గారంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే జాలిగల దేవ, మీ కృపను బట్టి మీ చిత్తంలో గాఢ నిద్ర మాకు దయచేసి సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.